హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో ఏంటంటే మా flats ఏదైనా అకేషన్ ఉంది అంటే ఇలా షాపింగ్ పెడతారు, అక్కడికి వెళ్దాము అని చెప్పి నేను టెడ్డీ రెడీ అయ్యాము. వెళ్తాము, ఏమేమి కొంటాము ఏంటి అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఓకేనా? చూసేయండి వీడియోని. రెడీయా టెడ్డీ? లే ఇంకా టీవీ ఆపేసి. కొంటావా ఏమైనా?
చూద్దాం. అక్కడ ఏవో కొన్ని బుక్స్ ఉన్నాయి మంచిగా, క్యూట్ క్యూట్ బుక్స్.
నువ్వు చదివేలాగుంటే ఓకే, లేకపోతే వేస్ట్ కదా.
అది చదివే బుక్ కాదు, రాసుకునే బుక్.
ఓహో
అండ్ స్కెచ్ పెన్స్ ఉన్నాయి, చూద్దాం.
సరే పద, వెళ్దాం పద.
కీస్ తీసుకున్నావా?
తీసుకుంటా. నువ్వేమైనా కొంటాను అంటే నేను మనీ తీసుకొస్తా.
కొంటా.
సరే పద. కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి.
ఒక్కటంటే కనిపిస్తుంది కానీ ఫార్టీ పైన పెట్టారు.
అవునవును పద, అటు వెళ్ళి చూద్దాంలే, కిందకి వెళ్దాం పద. మరి కీ అంతకుముందు తీసుకున్నావు కదా?
లాస్ట్ ఇయర్ మదర్స్ డేకి సర్ప్రైజ్ తీసుకున్నా.
అవును, భలే ఉంది.
ఇంకో ఇంకో గిఫ్ట్ కూడా తీసుకున్నా, కమ్మలు కూడా తీసుకున్నా.
వాడట్లాగా నేను. అవును బాగుంటాయి ఐటమ్స్, కొన్ని కొన్ని బాగుంటాయి.
ఇదంతా తెలుసా? ఇది చూడండి, ఇది ప్రింట్, ఇది జస్ట్ స్టిక్కర్ ఇక్కడ ఉంటుంది, తీసేయచ్చు.
కీ కీ చైన్ మీద నా పేరు రాయించింది.
ప్రింటింగ్ అందరు రాయిస్తున్నారు, నేను రాయించేసా.
బాగుంది గిఫ్ట్.
కన్నేం పాస్
నేమ్ ప్లేట్స్ రాసిస్తున్నారు కదా.
హౌస్ ముందు పెట్టుకోవడానికి. షూ వేసుకోవాలా, చెప్పులు వేసుకోవాలా?
నీ ఇష్టం, ఏదైనా వేసుకో. ఈ చెట్టు ఎండలో పెట్టడం మర్చిపోయాను, పెట్టాలి ఈరోజు పెట్టలేదు, బట్ లీవ్స్ అన్నీ వస్తున్నాయి కొత్తగా.
ఈరోజు వాటర్ కూడా స్ప్రే చేయాలి.
ఇదిగోండి. సరే లేట్ అవుతుందేమో పదండి. పిల్లలకి కొన్ని గేమ్స్ కూడా కండక్ట్ చేస్తున్నారంట. సరే ఏ గేమ్స్ ఏంటి అని చూసొద్దామని చెప్పి ఇంకా వెళ్తున్నాము నేను టెడ్డీ. ఏ ధనుష్, అవసరం లేదు కదా, నువ్వు ఇంట్లోనే ఉంటున్నావుగా. ఇక్కడ నుంచి అవి
ఈ దొంగ లిఫ్ట్ నేను వస్తుంటే పడిపోయింది. The stupid lift.
Sensor ఉంటే అది డివైడ్ అవుద్ది, పర్లేదు.
నేను రాగానే పడిపోయింది.
ఇక్కడ ఇది మా లాబీ అండి. ఇదన్నమాట మా లాబీ. ఎండ లేదు అస్సలు, చలిగాలిగా ఉందన్నమాట.
ఇది రిసెప్షన్.
చలి బాగుంది, చల్లగాలులు ఎక్కువ ఉంటుంది అనమాట. గ్రీనరీ మా ఫ్లాట్స్లో అయితే ఫుల్ గ్రీనరీ, చాలా బాగుంటుంది. ఏదైనా మూడు బాగాలేకపోతే కింద ఎంత ఫ్రెష్గా ఉంటుందో అసలు ఇక్కడ. రండి వెళ్దాం.
అది మా స్విమ్మింగ్ పూల్ అక్కడ ఉంది, that one. అది అలే అదేంటి అథ్లెటిక్ లెంత్ కదా. ఎప్పుడు స్విమ్మింగ్ కాంపిటీషన్స్ ఇక్కడే పెడతారు.
చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్ అన్నమాట ఇదైతే.
అథ్లెటిక్ లెంత్ చాలా పెద్దది. డీప్ ఏమో త్రీ పాయింట్ ఫైవ్ అంతే, త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్. మధ్యలో ఎక్కువ ఉంటుంది, అటు ఇటు సైడ్స్ తక్కువ ఉంటుంది. ఇటు ఆ మూల సైడ్ తక్కువ ఉంటుంది, బిట్వీన్లో ఎక్కువ డీప్ ఉంటుంది. ఆ పక్కన చిల్డ్రన్స్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. త్రీ ఉన్నాయి టోటల్లీ. టెర్రస్ పైన ఒకటి, ఈ పెద్దది ఒకటి, అక్కడ ఒకటి ఉంటుంది. Children swimming pool only two feet.
షాపులు start అవుతున్నాయి, చూపిస్తాం.
ఇది ఎక్కడి నుంచి స్టార్ట్? వద్దు,
It's very costly. భలే రేట్లు ఉన్నాయి కదా.
ఇక్కడే చూసాం మనం థ్రెడ్ బ్యాంగిల్స్. ఫుడ్ స్మెల్ చాలా బాగా వస్తుంది.
ఏదో సౌండ్ పెట్టావు, నువ్వు వెళ్ళు కనుక్కొని రా ఏమేమి ఉన్నాయో.
అందరు చిన్న పిల్లలు ఉన్నారా?
అదే చిన్న పిల్లలకే ఉన్నారు మ్యాక్సిమం. ఇక్కడ చూడు, ఇవి పెడుతున్నారు చూడు.
ఇంకా నేను ట్రాంపోలిన్కి ఎక్కుతా
ప్రజెంట్ వెళ్తావా?
తెలీదు.
కరెక్ట్గా స్ట్రైట్గా వెయ్యి, వదులు, బ్యాక్ అయ్ స్లో, గట్టిగా.
దీక్ష வேணுமா வேணாமா?
టెడ్డీ అయితే ఇక్కడ కాటన్ క్యాండీ తీసుకుందండి. ఇదైతే ప్రతి ఒక్క చిల్డ్రన్కి ఫ్రీగానే ఇచ్చారనమాట, ఆర్గనైజర్ వాళ్ళు పెట్టారు ఇది ఒకటి. అలాగే ఇంకోటి ఏంటంటే గేమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఫ్రీగా ఆడొచ్చు అనమాట. అది ఇంకా నేను ఇంకా గేమ్స్ ఏమీ స్టార్ట్ అవ్వలేదు, పిల్లలు చాలా వరకు రాలేదు, అందుకని ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఈ కాటన్ క్యాండీ ఒకటి తీసుకుంది టెడ్డీ. అలాగే ఆ పొటాటో చిప్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంది. దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ మేము వచ్చామన్నమాట, మా వారు ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత.
అమ్మా, ఇందాకటిదే బా- ఇదే బాగుంది.
అదే బాగుంది. యాక్చువల్లీ ఇది అన్యూజువల్ కలర్ ఇదే బాగుంటుంది యాక్చువల్గా. పొద్దు నుంచి రెండు ఎండింగ్ ఇదే. అంటే ఈ గ్రీన్ అండ్ ఇది కలర్స్ కామనే యాక్చువల్గా చూస్తే.
స్టార్టింగ్లో మేము వచ్చినప్పుడు four o'clock four to five మధ్యలో వచ్చాము. అప్పుడు ఎక్కువ మంది లేరు stalls దగ్గర. బట్ ఇప్పుడు ఏంటంటే కొంచెం లేడీస్వి సంబంధించినవి ఉంటాయి కదా, డ్రెస్సెస్ కానీ చెప్పలు కానీ డిషెస్ కానీ అలాంటివి పెట్టిన స్టాల్స్లో అయితే క్రౌడ్ ఎక్కువైపోయారనమాట. చూసారు కదా, ఇవైతే నేను పూసలు చూస్తూ ఉన్నాను, శారీస్ మీదకి ఏదైనా సూట్ అవుతుందేమో అని. బట్ చాలా కాస్ట్లీ ఉన్నాయి, సో నేను అక్కడ తీసుకోలేదు. బీడ్స్ దగ్గర నుంచి నేను మళ్ళీ డ్రెస్సెస్ దగ్గరకు వచ్చాను. ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇలాంటి డ్రెస్సెస్ ట్రెండింగ్ కదా, ఇవైతే తీసుకున్నాను నేను. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను డ్రెస్సెస్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.